నమస్తే, welcome to Jet News. This is Madhuri. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తిరుపతిలో ఉగ్రవాదుల బాంబు బెదిరింపులు, అనుమానాస్పద మెయిల్స్ తో తనిఖీలు చేపట్టిన పోలీసులు. దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు తీవ్ర ఆగ్రహం. రికార్డు స్థాయిలో మద్యం విక్రయాలు, ఒక్కరోజే మూడు వందల ముప్పై మూడు కోట్ల మద్యం కొనుగోళ్లు. ఆపరేషన్ కాగర్ ఎఫెక్ట్, భారీగా లొంగిపోయిన మావోయిస్టులు. ఇక డీటెయిల్స్ చూస్తే, తిరుపతిలో వరుసగా అందిన బాంబు బెదిరింపుల నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. రెండు అనుమానాస్పద ఈమెయిల్స్ అందిన వెంటనే రంగంలోకి దిగిన బాంబు బీడీ టీమ్స్ నగరంలోని కీలక ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చేపట్టాయి. తమిళనాడులోని తిరువల్లూరు కేంద్రంగా పనిచేస్తున్న ఐఏఎస్ఐ, మాజీ ఎల్టీటీ ఈ మిలిటెంట్లు కలిసి ఈ కుట్రకు పన్నినట్లుగా అనుమానిస్తున్నారు. ఈ బెదిరింపులలో తిరుపతిలోని నాలుగు ప్రాంతాల్లో ఆర్డీఎక్స్ వంటి పేలుడు పదార్థాలను పేల్చబోతున్నట్లుగా పేర్కొన్నారు. ఇక బెదిరింపుల నేపథ్యంలో పోలీసులు తక్షణమే కీలక ప్రాంతాలను అదుపులోకి తీసుకుని స్నిఫర్ డాగ్స్, బీడీ టీం సాయంతో క్షుణ్ణంగా పరిశీలించారు. తిరుమల, శ్రీకాళహస్తి దేవస్థానాల్లోనూ బీడీ టీం సోదాలు నిర్వహించాయి. న్యాయమూర్తుల నివాస సముదాయం మరియు కోర్టు ప్రాంగణంలోనూ తనిఖీలు నిర్వహించారు. ఈ నెల ఆరున సీఎం చంద్రబాబు నాయుడు తిరుపతి పర్యటన నేపథ్యంలో వ్యవసాయ కళాశాల హెలిప్యాడ్ వద్ద కూడా ముందస్తు తనిఖీలు చేపట్టారు.
ఇక తిరుపతిలో వరుసగా అందిన బాంబు బెదిరింపుల నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. రెండు అనుమానాస్పద ఈమెయిల్స్ అందిన వెంటనే రంగంలోకి దిగిన బాంబు బీడీ టీమ్స్ నగరంలోని పలు కీలక ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చేపట్టాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి, ఇది ఒక పెద్ద BreakingNews అని అనుకోవచ్చు. ఎందుకంటే తిరుపతికి ఇటువంటి ప్రాంతాల్లో చూస్తే బాంబు బెదిరింపులు అనేది ఒక సంచలనం అనే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీ దగ్గర ఏమున్నాయి?
మాదిరి నువ్వు చెప్పినట్టు మీరు చెప్పినట్టుగానే తిరుపతిలో పుణ్యక్షేత్రం కూడా ఉంది. అదే పుణ్యక్షేత్రంతో ఎప్పుడు హడావుడిగా భక్తులు కూడా ఎక్కువ మంది కూడా వస్తుంటారు. అయితే తమిళనాడు బాంబు బెదిరింపులు కూడా కలకలం చెప్పింది. అయితే రాజకీయ సినీ ప్రముఖుల బాంబు బెదిరింపులు కూడా అయితే తమిళనాడు సీఎం స్టాలిన్ ఇంటికి రా బాంబు కూడా బెదిరింపు కూడా ఈమెయిల్ కూడా ఒకటి వచ్చింది. అయితే ఇంట్లో బాంబు పెట్టినట్టు గుర్తు తెలియని వ్యక్తులు కూడా ఫోన్ చేశారు. అట్లాగే సినీ నటి త్రిష నివాసానికి కూడా బాంబు బెదిరింపు కాల్ కూడా వచ్చింది. డాగ్స్ ఆఫ్ పోలీసులు కూడా తనిఖీ చేశారు. ముఖ్యంగా అయితే తిరుపతిలో ఉగ్రవాదులు బాంబు బెదిరింపులు కూడా ఈమెయిల్ కూడా వచ్చింది. బెదిరింపుల నేపథ్యంలో అప్రమత్తమైన పోలీసులు పలు ప్రాంతాల్లో కూడా బాగు డిజైన్స్ బీడీ బృందాలకు తనిఖీలు చేశారు. రెండు అనుమాన ఆస్పద మెయిల్తో తనిఖీలు చేపట్టిన పోలీసులు తమిళనాడు తిరువల్లూరు కేంద్రంగా ఐఏసీ మాజీ ఎల్టీటీఈ మిలిటెంట్లు కలిసి కుట్ర పన్నినట్టు కూడా మెయిల్ బెదిరింపులు పోలీసులు నిర్ధారణ చేశారు. అయితే తిరుపతి నాలుగు ప్రాంతంలో ఆర్డీఎక్స్ పేలుడు పదార్థాలు పేలినట్టు కూడా పేలుతున్నట్టు కూడా బెదిరింపు మెయిల్ కాల్ వచ్చింది. అయితే తిరుపతిలోని ఆర్టీసీ బస్టాండ్ నివాసం, విష్ణు నివాసం, కపిల్ తీర్థం ఆలయ, గోవింద్ర సమాలయ ప్రాంతాల్లో కూడా తనిఖీలు చేపట్టారు. న్యాయమూర్తుల నివాసం సముదాయంగా కోర్టు ప్రాంతంలో ప్రాంతంలో మీడియా టీమ్స్ కూడా కూడా తనిఖీలు కూడా చేపడుతున్నారు. అయితే ఈ నెల ఆరున సీఎం చంద్రబాబు తిరుపతి పర్యటన నేపథ్యంలో కూడా వ్యవసాయ కళాశాల హెలికాప్టర్ వద్ద కూడా తనిఖీలు కూడా చేపట్టారు. అయితే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుమల కాళహస్తి దేవస్థానంలో కూడా బీడీ టీమ్స్ కూడా సోదాలు కూడా చేపట్టారు. ఈమెయిల్ రావడంతో ఏమని తెలియదు కూడా తెలిపింది. అన్ని చోట్ల కూడా చెకింగ్ చేస్తూ కూడా ఎస్పీ కూడా వీళ్ళందరినీ కూడా అలర్ట్ కూడా చేశారు. మాదిరి
అయితే మధు, తిరుపతిలో ప్రధానంగా చూస్తే నాలుగు ప్రాంతాల్లో పేలుడు పదార్థాలు పేల్చబోతున్నట్లుగా అయితే పేర్కొన్న నేపథ్యంలో అంటే ఎటువంటి సెక్యూరిటీని ఏర్పాటు చేశారు? అలాగే త్వరలో సీఎం చంద్రబాబు పర్యటన కూడా ఉన్న నేపథ్యంలో అంటే ఇంకా ఎటువంటి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు అని అనుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు?
ఇప్పటికే ఎస్పీ కూడా దీని మీద సీరియస్ గా తీసుకున్నారు. క్లూ టీమ్ గానీ అన్ని మాజీ ఎల్టీటీ మిలిటరీలు కలిసి కుట్ర పన్నుతున్నాడు. బెదిరింపు కాలు రావడంతో అక్కడ తిరుపతిలో కూడా ఆర్టీఎక్స్ పేలుడు పదార్థాలు పేలుతున్నట్టు కూడా వాళ్ళకి రావడంతో ఇప్పుడే ఎస్పీ తీసుకున్నారు, చర్యలు కూడా తీసుకున్నాడు. అయితే ముఖ్యంగా ఆర్టీసీ బస్ స్టాండ్, శ్రీనివాసం, విష్ణు నివాసం, కపిల్ తీర్థం, కాళహస్తి, తిరుమల, న్యాయమూర్తి ఈ నివాసాల వద్ద పోలీసులు కూడా భారీగా కూడా బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి సంఘటనలు జరగకుండా కూడా మన డాగ్ స్క్వాడ్ కానీ అటు పరిశోధన డాగ్ స్క్వాడ్ సాయంతో పరిశోధన క్లూ టీమ్ తో కూడా అన్ని నిబంధనలు కూడా సిద్ధం కూడా ఎస్పీ కూడా ఇప్పటికే అన్ని చర్యలు తీసుకోవాలని కూడా అధికారులు కూడా ఆదేశించారు మాధురి.
అయితే మధు, తిరుమల కూడా లిస్ట్లో ఉంది కాబట్టి అంటే లక్షల్లో భక్తులు అక్కడికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉందంటారు? ఇప్పటి నుంచే చూస్తే తిరుమలకు సంబంధించి కావచ్చు, భక్తులకు సంబంధించి కావచ్చు, ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఎటువంటివి పెట్టే అవకాశం ఉందని అనుకోవచ్చు అంటారు అధికారులు?
నిన్ననే బ్రహ్మోత్సవాలు కూడా అయ్యాయి. పోలీసులు కూడా భారీగా కూడా ఐదు వేల మందితో కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. ఆ వెంట వెంటనే ఇప్పుడు ఈ మెయిల్ ఇవన్నీ రావడంతో కూడా అక్కడ అనంతపురం డిఐజీ కానీ ఎస్పీ కూడా అలర్ట్ అయ్యారు. మొత్తాన్ని చూసుకుంటే తిరుచానూరు, పద్మావతి, అటు కాళహస్తి, అటు తిరుమల కానీ కూడా భారీ బందోబస్తు, అటు టీటీ విజిలెన్స్ కూడా అలర్ట్ అయ్యింది. తిరుపతిలో కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ నెల ఆరున చంద్రబాబు తిరుపతి నేపథ్యంలో వ్యవసాయ కళాశాల హెలికాప్టర్ కూడా అక్కడ పోలీసులు భారీ స్క్వాడ్, భారీ పోలీసులు కూడా చేరుకున్నారు. బాంబ్ స్క్వాడ్ కానీ ముమ్మరంగా తనిఖీలు కూడా చేస్తున్నారు. ఎటువంటి సంఘటనలు జరగకుండా ఇప్పటికే భారీ పోలీసులు చెప్పారు. ఇంకా అదర్ జిల్లాల నుంచి కూడా పోలీసు బలగాలు కూడా రప్పిస్తున్నారు తిరుపతికి. ఎటువంటి సంఘటనలు జరగకుండా ఇప్పటికే మెయిల్ రావడంతో ఇది ఫేకా లేదు లేదని బాంబ్ స్క్వాడ్ కానీ అటుగాని అన్ని కూడా తనిఖీలు కూడా చేపడుతున్నారు. తిరుపతిలో ఒక అలర్ట్ కూడా అయింది. ఇప్పుడు ఎస్పీ కూడా అందరికీ కూడా పోలీసు డిపార్ట్మెంట్ అందరికీ కూడా అలర్ట్ చేశారు. అయితే మొత్తం మీద చూసుకుంటే అమ్మవారి కానీ తిరుమల కానీ కాళహస్తి కానీ పోలీసులు కూడా అలర్ట్ కూడా చేశారని చెప్పొచ్చు Madhuri.
Right, thank you Madhu. Dasara పండుగ, గాంధీ జయంతి ఒకే రోజు రావడంతో తెలంగాణలో మద్యం అమ్మకాలు సరికొత్త రికార్డులు సృష్టించాయి. దానికి సంబంధించిన BreakingNews చూస్తున్నాం. పండుగకు ముందు కేవలం రెండు రోజుల్లోనే ఏకంగా నాలుగు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల విలువైన మద్యం అమ్ముడుపోయిందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ అధికారులు వెల్లడించారు. సాధారణ రోజులతో పోలిస్తే ఇది భారీ పెరుగుదల అని వారు తెలిపారు.
ఇక ఎక్సైజ్ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం సెప్టెంబర్ ముప్పైన అత్యధికంగా మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల విలువైన మద్యం విక్రయాలు జరిగాయి. ఆ తర్వాత అక్టోబర్ ఒకటవ తేదీన మరో ఎనభై ఆరు కోట్ల రూపాయల విలువైన మద్యం అమ్మకాలు నమోదయ్యాయి. వాస్తవానికి సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచే రాష్ట్రంలో మద్యం కొనుగోలు రెట్టింపైనట్లు అధికారులు పేర్కొన్నారు. నిన్న గాంధీ జయంతి సందర్భంగా ప్రభుత్వం మద్యం దుకాణాలకు సెలవు ప్రకటించింది. అదే రోజు దసరా పండుగ కూడా ఉండటంతో మందుబాబులు ఒక రోజు ముందుగానే పెద్ద ఎత్తున మద్యం కొనుగోలు చేశారు. ఈ కారణంగా అక్టోబర్ ఒకటవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులు, లిక్కర్ మార్ట్ల వద్ద విపరీతమైన రద్దీ కనిపించింది. పలు చోట్ల మద్యం కోసం జనం బారులు తీరిన దృశ్యాలు కనిపించాయి. పండుగ సీజన్తో పాటు డ్రై డే కూడా కలిసి రావడమే ఈ భారీ అమ్మకాలకు ప్రధాన కారణమని అధికారులు విశ్లేషిస్తున్నారు. ఇక చిత్తూరు జిల్లాలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. వెదురుకుప్పం మండలం దేవలంపేట గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడం కలకలం రేపింది. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు తీవ్రంగా స్పందించారు. దోషులను పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులను ఆయన ఆదేశించారు. ఇక దేవలంపేట గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి ఆనుకొని ఉన్న ఓ షెడ్డుకు కొందరు ఆగంతకులు గురువారం రాత్రి నిప్పు పెట్టారు. ఈ మంటలు క్రమంగా విగ్రహానికి వ్యాపించడంతో విగ్రహం పాక్షికంగా దెబ్బతింది. ఈ విషయం తెలుసుకున్న స్థానిక దళిత సంఘాలు, నాయకులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అవమానంపై వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
ఈ ఘటనపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. పోలీసు ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. జాతీయ నాయకుల విగ్రహాలకు అవమానం కలిగించే చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులైన వారిని తక్షణమే గుర్తించి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఒడిశా ఆంధ్ర సరిహద్దుల్లోనే వాయుగుండంగా తీరం దాటింది. అటు ఉత్తరాంధ్ర జిల్లాలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలకు చెట్లు నేలకొరిగాయి. అంతేకాదు పలు ప్రాంతాల్లో రహదారులు అతలాకుతలమయ్యాయి. నిన్న రాత్రి గోపాల్పూర్, పారాదీప్ మధ్య వాయుగుండం తీరం దాటడంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అటు ఉత్తర కోస్తా జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు కోనసీమ జిల్లా అంతర్వేది వద్ద సముద్రం ఐదు వందల మీటర్లు వెనక్కి వెళ్ళింది. అంతర్వేది తీర ప్రాంతంలో మోకాళ్ల లోతు ఒండ్రు మీటలో నిండిపోయింది. ఇక సునామీ హెచ్చరికలు ఉన్నప్పుడే ఇలా సముద్రం వెనక్కి వెళ్తుందని గతంలో సునామీ వచ్చిన రోజులను గుర్తు చేసుకుంటున్నారు. దీంతో అంతర్వేదిలో తీర ప్రాంత ప్రజలు భయం గుప్పిట్లో ఎప్పుడు ఏ ఉపద్రవం ముంచుకొస్తుందో అని బిక్కుబిక్కుమంటున్నారు.
ఇక ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో భారీ వర్ష సూచన అయితే ఏర్పడింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో చూస్తే భారీ వర్షాలు కురుస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎక్కువగా ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్షం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంది అని అనుకోవచ్చు అంటారు?
మాదిరి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో విశాఖ సముద్రం అల్లకల్లోలంగా మారింది. అలలు వేల్చి ఎగసిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో రాబోయే మూడు రోజుల పాటు మత్స్యకారులు సముద్రంపై వేటకు వెళ్లకూడదని అధికారులు హెచ్చరించారు. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న స్థానికుల అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేశారు. అయితే ఉమ్మడి విజయనగరం జిల్లాలో తుఫాను బీభత్సం సృష్టిస్తుంది. బొబ్బిలి, తాండూరు, భోగాపురం మండలంలోని పలు గ్రామాల్లో ఈదురుగాలులు బీచ్ వంద వంద ఎకరాల కోతకు సిద్ధంగా ఉన్న అరటి తోటలు నేలమట్టం. అయితే తుఫాను దాటికి లక్ష రూపాయలు పెట్టుబడి నీళ్ళతో కలిసి ఒకే రాత్రిలోనంతా అయిపోయిందని రైతులు దాని ఆవేదన కొంత చెందారు. అయితే తీవ్ర వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ఉత్తరాంధ్ర జిల్లా కలెక్టర్తో హోంమంత్రి, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి అనిత కూడా సమీక్షించారు. దీని ప్రభావంతో రాత్రికి రేపు ఉత్తరాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడి ఉండడంతో ఇప్పటికే శ్రీకాకుళం జిల్లా అతి భారీ వర్షాలు హై అలర్ట్ గా ఉండాలని కూడా ఆదే అధికారులు కూడా ఆదేశించారు. రాత్రికి తీరం దాటిన ఈదురుగాలు ఆస్కారం ఉందని, ఈ రాత్రికి అధికారులు అందరూ అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలి, రోడ్ల మీద పడే చెట్లను ఎటువంటి అప్పుడు తొలగించాలి, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూడాలి, వంశధార నాగవల్లి వరదకు ఛాన్స్ ఉన్నందువల్ల లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలి, ప్రజలు ఎప్పుడు అవసరమైతే తప్ప ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని కూడా హోంమంత్రి కూడా వాళ్ళకి ఆదేశించారు. అటు వాతావరణ శాఖ కానీ, అటు పోలీసు శాఖ కానీ, అటు హోంమంత్రి కూడా కలెక్టర్లకు ఇప్పటికే ఆదేశించింది. కలెక్టర్లు కూడా అన్ని జిల్లాలు కూడా అప్రమత్తం చేశారు. ఎటువంటి అవంతలు జరగకుండా లోతట్టు ప్రాంతాలు కూడా సురక్షితంగా ప్రాంతాలు కూడా తరలించారు. ముఖ్యంగా రైతులకు రైతులు కానీ ఏదో రైతులు కానీ వాళ్ళు కానీ పొలాలు కూడా వెళ్ళకుండా వాళ్ళకి కూడా చేసి టోల్ గేట్ నెంబర్ కూడా ఏర్పాటు చేసి కూడా ప్రతి క్షణం కూడా అన్వేషణలో కూడా హోంమంత్రి కూడా వాళ్ళకి ఎప్పుడప్పుడు అధికారులు సంప్రదిస్తున్నారు. మాదిరి
అయితే మధు, ఈ రెయిన్ ఎఫెక్ట్ అనేది ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది? అలాగే అంతర్వేదిలో సునామీ హెచ్చరికల నేపథ్యంలో అంటే అధికారులు ఎటువంటి హెచ్చరికలు జారీ చేశారని అనుకోవచ్చు అంటారు?
ఈ మూడు రోజులు కూడా వాయుగుండం ఉంటుంది. ఈ మూడు రోజులు ప్రభావం అల్లరోగంగా కూడా ఉంటుంది. అయితే ఉత్తర జిల్లాలోని ఉత్తర ఉత్తర జిల్లాలోని కాకినాడ, విజయవాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో ఎక్కువగా వర్షం ఉంటుంది. ఆ లోత సముద్రం ఉంటుంది కూడా అలలు కూడా ఎక్కువ ఎక్కువగా ఉంటుంది వల్ల అది ఉంటుంది కాబట్టి అటువంటి అధికారులు కూడా అక్కడ అప్రమత్తమయ్యారు. మొత్తం మీద చూసుకుంటే నెల్లూరు నుంచి అట విజయవాడ కానీ, విజయవాడ, కాకినాడ అతను కూడా మూడు రోజుల నుంచి కూడా భారీ వర్షం అంటే ఈ మూడు రోజులు ఈ భారీ వర్షాలు కూడా ఇప్పటికే అధికారులు కూడా హోంమంత్రి కూడా సమీక్షలు నిర్వహించి ఎటువంటి అత్యవసరం తప్పితే బయట తప్పితే మళ్ళీ రావద్దని కూడా ఇప్పటికే అధికారులు కూడా ఆదేశించారు. అటు హోమ్ మినిస్టర్ కూడా కలెక్టర్లతో కూడా ఇప్పటికే సంభ్రమం వచ్చి ఎటువంటి చర్య జరగకుండా కూడా చర్యలు తీసుకోమని కూడా ఆదేశించారు. Madhuri.
Right, thank you Madhu.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల లొంగుబాటు ప్రక్రియ ఒక మైలురాయిని చేరుకుంది. తాజాగా బీజాపూర్ జిల్లాలో ఏకంగా నూట మూడు మంది మావోయిస్టులు పోలీసు ఉన్నతాధికారుల ఎదుట లొంగిపోయారు. ఒకే రోజు ఇంత పెద్ద సంఖ్యలో లొంగిపోవడం ఛత్తీస్గఢ్ చరిత్రలో అతిపెద్ద ఘటనల్లో ఒకటిగా నమోదైంది. మొత్తం నూట మూడు మంది మావోయిస్టులు లొంగిపోగా వీరిలో ఇరవై రెండు మంది మహిళా మావోయిస్టులు ఉన్నారు. లొంగిపోయిన వారిలో నలభై తొమ్మిది మంది మావోయిస్టులపై రివార్డులు ప్రకటించి ఉన్నాయి. వీరిపై ఉన్న మొత్తం రివార్డు విలువ ఒక కోటి ఆరు లక్షలకు పైగా ఉంటుందని పోలీసులు తెలిపారు. ఇక మావోయిస్టు భావజాలంపై అసంతృప్తి, అంతర్గత కలహాలు, అలాగే ప్రభుత్వం చేపట్టిన పూనా, నర్గం వంటి పునరావాస ప్రచారాల ప్రభావంతోనే వీరు లొంగిపోయినట్లుగా అధికారులు వెల్లడించారు. ఈ భారీ లొంగిబాటు ఆ ప్రాంతంలో నక్సలిజం నిర్మూలన దిశగా భద్రతా దళాలు మరియు రాష్ట్ర ప్రభుత్వం సాధించిన మరో కీలక విజయంగా భావిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం దంతవాడ జిల్లాలో కూడా డెబ్బై ఒక్క మంది మావోయిస్టులు లొంగిపోయారు. గత కొంతకాలంగా మావోయిస్టు అగ్రనేతలు సుజాతక్క, పోతుల పద్మావతి వంటి కీలక నాయకులు కూడా తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోవడం గమనార్హం.
पैनोरमा बनाना पड़ेगा।
हैं? वो तो कैमरे में नहीं आ रहे।
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ సమావేశం జరగనుంది. దానికి సంబంధించిన BreakingNews చూస్తున్నాం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ కానుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. దాదాపు ఇరవై అజెండా అంశాలతో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కానున్నట్లు సమాచారం. ఈ మేరకు land incentive for technical hubs policy రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. జల వనరుల శాఖకు సంబంధించి వివిధ పనులపై చర్చలు జరగనున్నాయి. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం ఇచ్చే ప్రతిపాదనకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలపనున్నట్లు తెలుస్తోంది. అలాగే కొత్త పర్యాటక విధానం కార్వాన్ పర్యటనకి ఏపీ కేబినెట్ ఆమోదముద్ర వేయనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు అమృత్ పథకం టూ పాయింట్ ఓ పనులకు, అమరావతిలో వివిధ పనుల వేగవంతానికి స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటుకు, అమరావతి సహా రాష్ట్ర వ్యాప్తంగా పలు సంస్థలకు భూ కేటాయింపులు, కుష్టు వ్యాధి కోసం పదం తొలగించే చట్ట సవరణ ప్రతిపాదనలకు ఆమోదం తెలపనుంది. వీటితో పాటు విద్యుత్ శాఖకు సంబంధించి పలు ప్రతిపాదనలతో పాటు కార్మిక చట్టాల్లో పలు సవరణల ప్రతిపాదనలకు కూడా రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. కృష్ణానదికి వరద ప్రవాహం పోటెత్తుండటంతో తెలుగు రాష్ట్రాల్లోని కీలక ప్రాజెక్టులైన శ్రీశైలం, నాగార్జున సాగర్ జలాశయాలు నిండుకుండలా మారాయి. ఎగువ నుంచి వస్తున్న భారీ వరద కారణంగా రెండు ప్రాజెక్టుల గేట్లను అధికారులు ఎత్తివేసి లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో కృష్ణా నది పరివాహక ప్రాంతాలు జల కళను సంతరించుకున్నాయి.
జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి వస్తున్న వరదతో శ్రీశైలం జలాశయం దాదాపు పూర్తి స్థాయిలో నిండిపోయింది. ప్రాజెక్టులోకి మూడు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల అరవై మూడు క్యూసెక్కుల నీరు దోచి చేరుతుండగా పది స్పిల్వే గేట్లను ఎత్తి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్ కు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి మట్టం రెండు వందల తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు టీఎంసీలకు చేరుకుంది. మొత్తం అవుట్ఫ్లో మూడు లక్షల నలభై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు క్యూసెక్కులుగా నమోదైంది. ఇక మరోవైపు శ్రీశైలం నుంచి వస్తున్న నీటికి తోడు ఎగువ నుంచి వస్తున్న ప్రవాహంతో నల్లగొండ జిల్లాలోని నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా వరద కొనసాగుతోంది. సాగర్లోకి రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండటంతో అధికారులు ఏకంగా ఇరవై రెండు క్రస్ట్ గేట్లను ఎత్తి ఒకటి పాయింట్ ఏడు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు మొత్తం అవుట్ఫ్లో రెండు పాయింట్ రెండు రెండు లక్షల క్యూసెక్కులుగా ఉంది. నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం మూడు వందల రెండు పాయింట్ తొమ్మిది ఒకటి టీఎంసీలు నీరు నిల్వ ఉంది. ఇక రెండు ప్రధాన ప్రాజెక్టుల గేట్లు ఏకకాలంలో తెరవడంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఇక అడ్వాన్స్ బుకింగ్ విధానాన్ని మూడు నెలల నుండి ఒక నెలకు తగ్గించాలని ఎక్కువ మంది భక్తులు కోరుతున్నారని టీటీడీఈఓ అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. తిరుమలలోని స్థానిక అన్నమయ్య భవన్లో నిర్వహించిన డయల్ your EO కార్యక్రమం అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇటీవల జరిగిన బ్రహ్మోత్సవాలు శ్రీవారి అనుగ్రహంతో విజయవంతమైందని తెలిపారు. ఈ విజయానికి కృషి చేసిన అధికారులు, సిబ్బంది, సేవకులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఏర్పాటు చేసిన సౌకర్యాలపై భక్తులు వంద శాతం సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. మాడ వీధుల్లోని గ్యాలరీల్లో షెడ్లు ఏర్పాటు చేయాలని ఎక్కువ మంది భక్తులు సూచించడంతో అధునాతన టెక్నాలజీతో షెడ్ల నిర్మాణంపై ఇంజనీరింగ్ విభాగాన్ని ఆదేశించినట్లు ఈవో వెల్లడించారు. వచ్చే ఏడాది బ్రహ్మోత్సవాలకు గ్యాలరీల్లో షెడ్లు సిద్ధం చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. భక్తుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని నిరంతర ఫీడ్బ్యాక్ ఆధారంగా ఫైన్ మైక్రో ప్లానింగ్ చేస్తూ మరింత సౌకర్యాలు కల్పించనున్నామని ఈవో వెల్లడించారు.
ఫీడ్బ్యాక్ దృష్ట్యా మళ్ళీ ఒక్కోసారి మార్పు అవసరం ఎంతైనా ఉంటుంది. ఇవాళ ఇరవై మూడు మంది భక్తులతో ఈ డయల్ యూరో కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది.
చాలామంది వివిధ రకాలు ఫీడ్బ్యాక్ కొన్ని కొన్ని పథకాల మీద ఇచ్చారు. ఎక్కువ మంది భక్తులు అంగ ప్రదక్షిణ టోకన్లు ఏదైతే ఆన్లైన్ ఉన్నాయో దాని మీద ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అంటే ఈ ఆన్లైన్ విధానం కంటే అంతకుముందు పద్ధతి బాగుండేది అనేది ఒక యూనిఫామ్ అభిప్రాయము. ఇదే అభిప్రాయం నేను బ్రహ్మోత్సవం సమయంలో మాడా వీధుల్లో, గ్యాలరీల్లో భక్తులతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు చాలామంది ఈ అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే దాని మీద వచ్చే బోర్డు మీటింగ్లో ఒక సమగ్రమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది, తీసుకుంటామని చెప్పేసి భక్తులందరికీ తెలియజేశాను.
ఇవి bulletin updates. Keep watching Jet News. నమస్తే.